మీకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి, నన్ను హక్కున చేర్చుకోండి. మీ మధ్యలో ఉంటాను, మీ సమస్యలో ఉంటాను, మీ సమస్యలో ఉండడానికే వచ్చాను. ఒక్క అవకాశం ఇవ్వండి ఆడబిడ్డకు, ఒక్క అవకాశం ఇవ్వండి ఆడబిడ్డకు. కొంగు చాచి అడుగుతున్నాను, కొంగు చాచి అడుగుతున్నాను. మీ ఆడబిడ్డ, మీ అక్క, మీ చెల్లె, మీ ఇంటి ఆడబిడ్డ అనుకొని ఒక్క అవకాశం ఇస్తే తప్పకుండా నా ప్రాణం పోయేంత వరకు, నా ప్రాణం పోయేంత వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. నా ప్రాణం పోయేంత వరకు మీ మధ్యలోనే ఉంటా, మీ సమస్యలోనే ఉంటా అనేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. నేను ఆశయం కొద్ది వచ్చాను, మీరు ఆశీర్వదించండి నన్ను. మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటుకు పోయి నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాలన్నీ అభివృద్ధి చేస్తా. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకు లక్ష్యం కూడా అదే, బడుగులు బలహీన వర్గాలు అన్ని జాతులు కూడా అభివృద్ధి అభివృద్ధి చెందాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి గతం నుంచి చూసుకున్నట్టయితే చాలా రకాలైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి అన్ని కూడా ఇప్పుడు కూడా ఆరు గ్యారంటీలతోటి ముందుకొచ్చింది. గడప గడపకు ఆరు గ్యారంటీలు వచ్చాయి. మీరందరూ కూడా ఈ ఆరు గ్యారంటీలను మనం అనుభవించుకుంటున్నాం. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనుకుంటుందో అది నెరవేరేదాకా పట్టుబట్టి పోరాడుతున్న పోరాడుతుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారనేసి మరోసారి మీకు శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా.